తేమ శాతంతో నిమిత్తం లేకుండా పత్తి కొనుగోలు చేయాలని, కపాస్ కిసాన్ యాప్ ను రద్దు చేసి ఉల్లి రైతులకు ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని తక్షణమే రైతుల ఖాతాలో జమ చేయాలని, మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధర ఇవ్వాలని, లేనిచో ప్రత్యక్ష కార్యాచరణ తప్పదని ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి జి రామకృష్ణ హెచ్చరించారు. సోమవారం కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నాను నిర్వహించారు. ధర్నా కార్యక్రమానికి రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి ఏ కృష్ణ అధ్యక్షతన వహించారు. ఈ సందర్భంగా జి రామకృష్ణ మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో 5,40,000 ఎకరాలు పత్తి సాగు అయిందని తెలిపారు. ఈ సంవత్సరం అధిక వర్షాలు, తుఫాను వల్ల దిగుబడి, పంట నాణ్యత తగ్గిందని, దీన్ని ఆసరా చేసుకుని ప్రైవేటు వ్యాపారస్తులు కారు చౌకగా కొనుగోలు చేస్తూ రైతులను దగా చేస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అమ్ముకోవడానికి కపాస్ కిసాన్ స్లాట్ బుకింగ్ చేసుకోవాలంటే రైతులు నానా యాతన పడుతున్నారని ఆయన వాపోయారు. తక్షణమే ఈ యాప్ ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కోటకొండ సూరి, రైతు సంఘం నాయకులు మాజీ సర్పంచ్ జి ఆంజనేయులు, మధు, శ్రీధర్, వెంకటేశ్వర్లు, షాజహాన్, ఓల్చాల మద్దిలేటి, వెంకటయ్య, నాగన్న, భీమేష్, వెంకటేశ్వర్లు, అంజీ, బషీర్, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆందోళనతోని నష్టపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి రైతు సంఘం ఆధ్వర్యంలో వివిధ రాజకీయ పార్టీలు కూడా ఆందోళన చేసినటువంటి ఫలితంగా సిసిఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినారు. కానీ ఈరోజు సరైనటువంటి ధర లేక అక్కడనే అంటే కొనుగోలు కేంద్రాల దగ్గర ఈరోజు రైతులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకు ఈరోజు ఆదోని కానీ, మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ, పెంచికలపాడు దగ్గర ఉన్నటువంటి కొనుగోలు కేంద్రాల దగ్గర కేవలం 4,000 5,000 రూపాయలకు మాత్రమే అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రైతాంగానికి ఏర్పడింది. అంటే ప్రభుత్వం ఏమో మద్దతు ధర రూపాయలు ఇస్తానని చెప్పేసి చెప్పారు. కానీ రకరకాల పేర్లతోని ఈరోజు కపాస్ కిసాను అనేటువంటి పేరుతోని స్లాట్ ఈరోజు మనకు రాక వాళ్ళకంటే రైతాంగానికి చదువుకున్నటువంటి వాళ్ళకే తెలియడం లేదు. మరి ఈరోజు రైతులుగా ఉండేటువంటి వాళ్ళు స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తేమ శాతం 13 ఉంది, 14 ఉంది అని చెప్పేసి మొత్తం కూడా ధరనంతా దిగ్గొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దిగ్గోయడం కాదు, కొంతమందిని రిజెక్ట్ చేసి పంపిస్తున్నారు అక్కడే. ఈరోజు అక్కడే ఎన్నికి రిజెక్ట్ చేయడం వల్ల అక్కడే కొంతమంది దళారులు, ఈరోజు వ్యాపారస్తులు కాసుకొని కూర్చొని అదే పత్తిని ఈరోజు 3,000కు 4,000కు కొనుగోలు చేస్తున్నారు. కొనుగోలు చేసి మళ్ళీ దాన్ని రకరకాల పేర్లతో ఈరోజు సిసిఐ కొనుగోలు కేంద్రాల దగ్గర మామూలు రేటుకు 8,110 రూపాయలకు అమ్మకాలు అనేటువంటి జరుగుతున్నాయి. ఇది పక్కా దగా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లా ఉన్నతాధికారులు ప్రధానంగా కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకుని ఏవైతే ఈరోజు నష్టదాయకంగా ఉండేటువంటి రైతులకు నష్టదాయకంగా ఉండేటువంటి కపాస్ కిసాన్ కానీ రకరకాలుగా ఈరోజు తేమ శాతం పేరుతో కానీ ఇబ్బంది పెడుతున్నటువంటి దాన్ని తేమ శాతంతో నిమిత్తం లేకుండా కొనుగోలు చేయాలని, కపాస్ కిసాన్ రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అచ్చెన్నాయుడు గారు చెప్తున్నారు, వ్యవసాయ శాఖ మంత్రి, ప్రతి కేజీని కూడా కొనుగోలు చేస్తూ ఉంటున్నారు. ఇక్కడనేమో అన్ని కూడా ఎన్నికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదేనా అంటే ప్రతి కేజీని కొనడం అంటే ఎన్నికి రిజెక్ట్ చేసి పంపించడమేనా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. అంటే రైతులు ఇప్పుడే పెట్టుబడులు బాగా పెట్టి నష్టపోతున్నటువంటి ఈ పరిస్థితులలో ఈరోజు రిజెక్ట్ చేయడం అనేటువంటిది చాలా అన్యాయం. కాబట్టి కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మరొక సమస్య అంటే ఈరోజు ఉల్లి రైతులు మనం అందరం కూడా చూసినాం. 200, 300 రూపాయలు మాత్రమే ఈ రోజు క్వింటాలకు కొనుగోలు చేయడం అనేటువంటిది జరిగింది. మరి ఆ సందర్భంగా ఆందోళన చేసినటువంటి సందర్భంగా 1200 రూపాయలు మేము మద్దతు ధర.